మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు. కాకినాడ జిల్లా మున్సిపల్ నాయకుడు ఏఐటి జిల్లా జనరల్ తోకల ప్రసాద్ గారు మీ ముందే ఉన్నారు. ఇక్కడ ఏఐటి జిల్లా కన్నా రాంబాబు గారు ఉన్నారు. క్రూస్బిల్ అల్యూమినియం నాయకుడు కొండరావు గారు ఉన్నారు. గత ఎనిమిది రోజులుగా మున్సిపల్ కార్మికులు ఆందోళన చేస్తున్న ఈ ముగ్గురు కమిషనర్లు, Amalapuram commissioner, Kakinada commissioner, Rajahmundry commissioner మాతో చర్చలు పిలిచి సమ్మె విరమించడని చెప్తున్నారు తప్ప మేము పర్మనెంట్ చేస్తాము, వేతనాలు పెంచుతామనే మాట మాత్రం వాళ్ళు మాట్లాడతలేదు. అందుకని ఈరోజు ఆర్జేడీ ఆఫీస్ ధర్నా పెట్టాం. ఇక మేము సమయం పండగ ముందు అంటే పన్నెండో తారీఖు వరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం. పన్నెండు లోపు మీరు మున్సిపల్ సమస్యను పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది వాళ్ళ కుటుంబాలతో కలిసి విజయవాడ తాడేపల్లి ప్యాలెస్కి వస్తున్నాం. పండగ జరగనివ్వం, మీ సంబరాలు జరగనివ్వం. దయవుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అంగన్వాడీ టీచర్స్ ఆ సమస్య వేరు, అది పరిష్కరించండి. కానీ మున్సిపల్ కార్మికులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా ఎక్కువ కాలం నిలబడలేదు. దయచేసి మీరు రెండు మూడు రోజుల కల్లా ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మిక సత్తా చూపిస్తామని తెలియజేస్తున్నాను. ప్రసాద్ ముఖ్యమంత్రి.
మీరు ప్రశాంతంగా ఉంటే మనం ఒక గంటలో ఈ కార్యక్రమాన్ని, ముట్టడి కార్యక్రమాన్ని ముగించవచ్చు. మీరందరూ ప్రశాంతంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు పాలకొల్లు బ్యానర్ పెట్టిన కూర్చోండి, లేకపోతే ఆ లైన్లో పెట్టండి.
అందరికీ మన ఆ, ఈ ధర్నా చేయిస్తున్న మన నాయకులందరికీ, అట్లాగే మీరు ధర్నాకు ఇచ్చేసిన కార్మికులందరికీ, అలాగే మన పోలీస్ సోదరులు మనకు సహకరించిన పోలీస్ సోదరులందరికీ నా నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే మీరు చేసేది సద్భ మంచి వాతావరణంలో మీరు సమ్మె చేస్తున్నారు. దానికి కూడా ప్రభుత్వం వారు సమ్మతించి మీకు అనుకూలమైన డిమాండ్స్ అన్ని చేయడం జరుగుతుంది. అది ముఖ్యంగా ఏంటంటే మీరు అంటే అన్ని చేసిన జీవో కూడా ఒక నెంబర్ వన్ విడుదల చేయించుకున్నారు. మీరు మీ ఇరవై ఆరో తారీఖున చేస్తున్న నిరవధిక సమ్మె వల్ల చాలా వరకు మీ డిమాండ్స్ గవర్నమెంట్ వారు సాను సానుకూలంగా స్పందించి జీఓఎంఎస్ నెంబర్ వన్ విడుదల చేయడం అయిందమ్మా. అదేమిటంటే మీకు ఈ ప- మన కార్మిక ఇది ప- పబ్లిక్ హెల్త్ వర్కర్స్కి, డ్రైవర్స్కి ఆరు వేల రూపాయల జీతం పెంచడం జరిగింది. తర్వాత శుభసూచకం ఏంటంటే మీ పదిహేను వేల రూపాయలతోటి మీరు ఓహెచ్ఏ అనే అలౌన్స్ ఆరోగ్యంగా ఆరోగ్యకరంగా ఉండడానికి ఇచ్చే ఆరు వేలు కూడా బేసిక్ పేలో కడ- కలపడం జరిగింది. దాని మీద నెక్స్ట్ హైక్ వస్తుంది. మీ నాయకులు సాధించిన ఆ, గొప్ప విషయం ఇది. అంటే కొన్ని ఫైనాన్షియల్ కొన్ని ఫైనాన్షియల్ వయాబిలిటీ లేనిది అది వాళ్ళు వాళ్ళ గవర్నమెంట్ వారు దీని మీద మంచి వాతావరణంలో అంతా వాళ్ళు ఎగ్జామినేషన్లో పెట్టారు. ఏమిటంటే మనకి పర్మనెంట్ చేయమని, తర్వాత అట్లాగే ఈ సమాన వేతనానికి సమాన పనికి సమాన వేతనం అనే సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారం ఇమ్మంటే అది ఫైనాన్స్తో డిస్కస్ చేస్తున్నారు. మీ నాయకుల యొక్క ఆ, ప- ప్రోద్బలంతో వీళ్ళందరూ ఫుట్పాత్ చేసి బ్రహ్మాండంగా ఈ సమ్మెను మంచి వాతావరణంలో తీసుకొస్తున్నారు. దయచేసి ఏంటంటే మీరు కూడా గవర్నమెంట్ వారిని కూడా మీ ప్రతి డిమాండ్ వాళ్ళు ఎగ్జామిన్ చేసి మీకు సహకరిస్తున్నారు. మీరు కూడా మంచి వాతావరణం చేసి కాళ్ళు అంటే ఇప్పుడు అందరికీ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు నేను చెప్తున్నాను. అందువల్ల మీరు మంచి మా ఈరోజు కూడా డిస్కషన్స్ ఉన్నాయన్నారు. ఈ డిస్కషన్లో ఫైనలైజ్ చేసుకుని మీరు డ్యూటీలో డ్యూటీలో జాయిన్ అయ్యి శ్ర- శ్రద్ధగా చేస్తారని వస్తున్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే మీ అవుట్ సోర్సింగ్ వాళ్ళకి పది సంవత్సరాలు చేసిన వాళ్ళకి ఒక యాభై వేలు గ్రాట్యుటీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది గవర్నమెంట్. అలాగే ఇయర్కి వచ్చే టూ థౌజండ్ చొప్పున పెంచుతూ వెళ్తున్నారు వాళ్ళు. పదకొండు చేసిన వాళ్ళకి యాభై రెండు వేలు, పన్నెండు చే- పన్నెండు సంవత్సరాలు చేసిన వాళ్ళకి యాభై నాలుగు వేలు అలా పెంచుతూనే ఉన్నారు. గవర్నమెంట్ కూడా మీకు సావకాశంగానే చేస్తుంది. వాళ్ళు మరలా ఏదన్నా ఛాన్స్ కొట్టుంటే ఇంకా ఇస్తారని నేను ఆశిస్తున్నాను. అందువల్ల ఏంటంటే మీరు అందరూ పాజిటివ్గా ఆలోచన చేసి మీ నాయకులతో కూర్చుని చర్చించి మంచి వాతావరణంలో మీరు ముగిస్తారని ఆశిస్తున్నాను. Thank you.